ఎందుకంటే చక్కని కార్యక్రమం యూత్ ఎంకరేజ్మెంట్ కొరకు క్రికెట్ టోర్నమెంట్ కండక్ట్ చేస్తూ సుమారు ఎనిమిది గ్రూపులు ఎనిమిది టీంలు అనుకుంటాను, ఎనిమిది టీంలు వచ్చాయి. అదేవిధంగా వన్ ఫిఫ్టీ మెంబర్స్ కానీ మీ అందరికి నా చిన్న రిక్వెస్ట్ ఏమంటే, ఫ్రెండ్లీ మ్యాచ్ ఉండాలా, అన్నదమ్ములాగా ఒక ఫ్యామిలీ మెంబర్ లాగా. ఓడినా గెలిచిన ఓటమి కంపల్సరీ, ఒకరు ఓడితే ఒకరు గెలుస్తాం కాబట్టి ఓటమి చెందిన వాళ్ళని తక్కువ విషయం మాట్లాడకుండా, గెలిచిన వాళ్ళని ఎక్కువ అనుకోకుండా అందరం లవ్లీగా రిసీవ్ చేసుకొని హగ్ చేసుకొని ఓడిపోయిన వాళ్ళకు కూడా విషయం చెప్పి పంపే విధంగా లవ్లీగా ఉండాలని సందర్భంగా మీ అందరినీ కోరుతా ఉన్నాను. ఎందుకంటే భవిష్యత్తులో మళ్ళీ ఏదన్నా ఇదే విధంగా స్పోర్ట్స్ కండక్ట్ చేసినప్పుడు అరే పలానా ఆర్గనైజేషన్ వాళ్ళు కండక్ట్ చేస్తే చాలా స్పోర్టివ్గా ఉంటుంది, లవ్లీగా ఉంటుంది, మనం వెళ్దామని ఆలోచన రావాలి. కానీ గేమ్ ముగిసిన తర్వాత ఫైనల్గా ఎవరైతే నెగ్గుతారో వాళ్ళు ఓడిన వాళ్ళని ఏదో కామెంట్ చేస్తే వాళ్ళు హర్ట్ అయ్యి నెక్స్ట్ టైం మనం పిలిస్తే రాని పరిస్థితి రాకుండా చూడాలని కూడా ఈ సందర్భంగా మాకు మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఎందుకంటే స్పోర్ట్స్ గేమ్స్ మంచి స్పోర్ట్స్ లవర్ చాలా మంది ఉంటారు. అరే పలానా గేమ్ అయినప్పుడు మేము గ్రౌండ్లో చూస్తే ఎంత లవ్లీగా ఉన్నారా, చాలా పీస్ఫుల్గా గేమ్ అయింది అనే ఆలోచన వచ్చే విధంగా ఉండాలని మీ అందరికి కోరుకుంటూ, ఆ విధంగా నేను కూడా అనుకుంటా ఉన్నాను, అందరు చూస్తే ఎంత లవ్లీగా హ్యాపీగా అనిపిస్తా ఉన్నారు. ఈ లవ్లీగా ఎంత హ్యాపీగా ఉన్నారో ఓటమి గెలుపు అయిన తర్వాత కూడా ఇదే విధంగా ఉండాలని కోరుకుంటూ, మరి ఈ గేమ్ స్టార్ట్ అయ్యి ఎండ్ అయ్యే వరకు ఫైనల్గా ఎవరు గెలుస్తారో వాళ్ళకి అడ్వాన్స్గా శుభాభివందనాలు తెలియజేస్తూ, మరి ఓడిన వారిని కూడా వారి ఎంకరేజ్మెంట్ ఇంకా అరే ఎందుకు ఓడాం మేము వీళ్ళతోని అని ఆలోచిస్తూ, మరి దాంట్లో మన ఏమైనా ప్రాబ్లమ్స్ ఫాల్ట్స్ ఉంటే రెక్టిఫై చేసుకొని మళ్ళీ ఎప్పుడన్నా కండక్ట్ చేసినప్పుడు.